Welcome back to my channel. Hello viewers, ఇవాల్టి వీడియోలో హెల్దీ పఫ్స్ని ఎలా మనం తయారు చేసుకోవచ్చో చూద్దాం. హెల్దీ పఫ్స్ అని ఎందుకన్నానంటే ఇది గోధుమ పిండితో తయారు చేయబడ్డది. మామూలుగా మైదా పిండితో తయారు చేస్తారు. సో పిల్లల హెల్త్ పర్పస్ మీద దీన్ని గోధుమ పిండితో ప్రిపేర్ చేశాను. సో ఎలా ఈజీగా చేసుకోవచ్చో ఈ వీడియోలో మనం చూద్దాం. మొదటగా ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఆనియన్స్ని ఒక 3 కట్ చేసుకొని అండ్ సన్నగా స్లైసెస్ లాగా మిర్చిని కూడా కట్ చేసుకోవాలి. అండ్ వీటితో పాటుగా ఇంకొకటి యాడ్ చేస్తున్నాను. సో దీనివల్ల కొంచెం స్పైసీగా కూడా ఉంటుంది. సో దీనివల్ల కొంచెం స్పైసీ అండ్ తినటానికి కూడా టేస్ట్ ఫ్లేవర్ కూడా కొంచెం మారేలాగా ఇందులో ఇంకొన్ని మనం మిక్స్ చేస్తున్నాం. సో అవి ఏంటా అనేది ఇప్పుడు చూద్దాం. ఇందులో కొద్దిగా ధనియాలు, అలాగే కొంచెం జీలకర్ర రెండు బాగా ఫ్రై చేసి పచ్చి వాసన పోయేదాకా చక్కగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఈ ఫ్లేవరు పఫ్కి చాలా అంటే చాలా టేస్టీగా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాము అసలైన ప్రాసెస్ విత్ గోధుమ పిండి. సో నేను ఇక్కడ 12 పఫ్స్ ప్రిపేర్ చేయడానికి తీసుకున్నాను. సో మామూలుగా అయితే 9 పఫ్స్ సరిపోయింది ఇది బాగా ప్రాపర్గా. అండ్ రిమైనింగ్ వెజ్ పఫ్ లాగా చేశాను. సో ఇందులో వచ్చేసి గోధుమ పిండి అండ్ కొంచెం సాల్ట్ ఇంకా వాటర్ బాగా ఇలా ముద్దగా కలిపేసుకోవాలి. పిల్లలు న్యాచురల్గా బయటకు వెళ్ళి తినడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కానీ చాలా వరకు మనకి తెలిసిన విషయం ఏంటంటే రెస్టారెంట్స్లలో కూడా హెల్తీగా ఫుడ్ అనేది కొన్ని దగ్గరలో ప్రిపేర్ చేస్తూ లేదు. సో అది కూడా పిల్లలకి చాలా ప్రాబ్లమేటిక్గా కూడా మారుతూ ఉన్నాయి. సో అందుకనే వాళ్ళు అడిగే పఫే మనము ఇలా గోధుమ పిండితో ఎలా ప్రిపేర్ చేయొచ్చా అని చెప్పి చేస్తూ ఉన్నాను. ఇందులో కొద్దిగా మింట్ కూడా నేను వేస్తున్నాను. సో దీనివల్ల కూడా కొంచెం ఫ్రెష్ స్మెల్ బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా కొద్దిగా చేంజ్ అవుతుంది. సో ఇవన్నీ కూడా తీసుకున్న తర్వాత ఇలా చపాతీ పిండిలాగా మిక్స్ చేసేసుకొని అండ్ ఒక 15 మినిట్స్ దీన్ని అలాగే ఉంచేసి తర్వాత దీన్ని చక్కగా చపాతీలాగా దీన్ని మనం రుబ్బుకోవాలి. సో ఇవన్నీ కూడా చక్కగా ఇలా పక్కన పెట్టేసుకొని దీన్ని కొంచెం బాగా మెత్తగా గ్రైండ్గా పౌడర్ లాగా చేయమంటే పాపవి కొద్దిగానే ఉన్నాయి కదా మమ్మీ అని చెప్పి ఇలా బాణీల్లోనే దీన్ని ముద్దకంతో పౌడర్ లాగా చేస్తూ ఉంది. చూద్దాం ఎంతసేపటికి ఎలా చేస్తుందో. సరే తనకి కూడా బోర్ కొట్టకుండా ఉంటుంది కదా అని చెప్పి తను కూడా ఇన్వాల్వ్ అవుతుంది కదా అని నేను స్కెచ్ చేసేసాను. సో పర్వాలేదు, బాగానే మెత్తగానే దంచేసింది. ఇంకా కొన్ని పలుకులు ఉన్నాయమ్మా అని చెప్పాను, మళ్ళీ దంచుతూనే ఉంది. ఇలా ఈ జీలకర్ర ధనియాలని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాము. అలాగే ఈలోపు ఎగ్స్ కూడా బాయిల్ చేసేసుకుందాము. సో ఇంకా ఇప్పుడు పొయ్యి వెలిగించేస్తున్నాను. ఎండగా ఉందని ఆఫ్టర్నూన్ పెట్టలేదు, ఇప్పటికే చాలా పొద్దుపోతుందేమో అని డౌట్గా ఉంది. అండ్ పొయ్యి అయితే బాగా మండుకునేసింది, చల్లగా గాలి కూడా వస్తూ ఉంది, ఇంకా మబ్బులు కూడా వేసున్నాయి. వర్షం కానీ పడ్డదంటే మాత్రం పొయ్యి తడిచిపోతుంది, అప్పుడు మళ్ళీ గ్యాస్ మీదకి మార్చాల్సి వస్తుంది. సో ప్రజెంట్ అయితే పొయ్యి మీద ఎగ్స్ ఉడుకుతూ ఉన్నాయి. ఇవి ఉడికిపోయిన తర్వాత మనము మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము. సో ఇవి బాయిల్ అయ్యేలోపు మనం వెళ్ళి మిగిలిన ఈ గోధుమ పిండి మొత్తం కూడా ప్రిపేర్ చేసేసుకుందాము చపాతీలాగా. ఇదంతా చాలా వేసినట్టున్నాను. సో ఈ గోధుమ పిండిని ఇలా ముద్దలుగా చేసేసుకొని చపాతీలు ప్రిపేర్ చేస్తాము. దానికంటే ముందుగా ఇక్కడ కొంచెం 2 స్పూన్స్ మైదా అలాగే 3 స్పూన్స్ ఆయిల్ని మిక్స్ చేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. చపాతీలు బాగా రుద్దేసిన తర్వాత ఇవన్నీ కూడా ఫస్ట్ ఒక సైడ్లో పెట్టేసుకొని ఇవన్నీ కూడా 1 by 1 పేర్చుకుంటూ ప్రిపేర్ చేయాలి. సో ఎగ్స్ అయితే ఉడికిపోయాయి బాగా. సో ఇందాక చెప్పినట్లుగా బిఫోర్ ఒకవేళ వర్షం వస్తుందేమో ముందు వెళ్ళి తిరుగుమాత పెట్టేసుకుందామని పొయ్యి దగ్గరికి వెళ్తున్నాను. సో ఇవైతే కొన్ని రుద్ది పక్కన పెట్టేసుకొని ఇక్కడికి వచ్చి చూస్తే ఎగ్స్ అయితే ఉడికిపోయాయి బాగా. అండ్ తర్వాత ఈ ఎగ్స్ అన్నీ కూడా పీల్ అవుట్ చేసి మనం పక్కన పెట్టేసుకోవాలి. సో అలాగే ఇంకా తిరుగుమాత కూడా పెట్టేస్తున్నాను. సో ఇదంతా కూడా పఫ్ స్టఫింగ్ కోసం మనం ఇది ప్రిపేర్ చేస్తున్నాము. మొదటగా బాండ్లు పెట్టి ఇందులో ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. సో ఇది కొంచెం బాగా తాలింపు వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, వేసుకోవాలి. సో ఇది కొంచెం బాగా వేగిన తర్వాత ఇందులోకి ఇందాక మనము తరిగి పెట్టుకున్న ఏవైతే ఉన్నాయో ఆనియన్స్, అలాగే పుదీనా, ఇంకా క్యాప్సికమ్, సో ఇవన్నీ కూడా తర్వాత ఇందులో చక్కగా వన్ బై వన్ ఒకటి వేస్తూ బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటూ, అండ్ దీంతో పాటుగా మనము ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్న పొడి ఉంది కదా, సో అది, అలాగే గరం మసాలాను కూడా మనం దీంట్లో కొద్దిగా యాడ్ చేయబోతున్నాము. సో ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత సో స్టఫింగ్ అనేది ప్రిపేర్ అవుతుంది. కావాలంటే ఇందులో లైట్గా కారం కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఆల్రెడీ క్యాప్సికమ్ ఇందులో వేసేస్తున్నాను కాబట్టి ఇదే ఎక్కువ స్పైసీ వస్తుంది కదా అని చెప్పి నేను కారం పెద్దగా దీంట్లో వేస్తలేదు. ఆల్రెడీ చిల్లీ వేస్తున్నాను, then మళ్ళీ క్యాప్సికమ్ కూడా వేస్తున్నాను. సో ఇవంతా కూడా బాగా చక్కగా ఫ్రై అయిపోయి కుక్ అయిపోయింది కూడా. సో ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా వన్ బై వన్ మనము యాడ్ చేసుకుంటూ ఫ్రై చేస్తూ ఉన్నాము. అలాగే నేను ఇక్కడ కొద్దిగా ఆనియన్ కూడా వేస్తూ ఉన్నాను, ఆనియన్ లీవ్స్ని కూడా వేస్తూ ఉన్నాను, సో ఫ్లేవర్ కోసం. అండ్ ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకొని కొద్దిగా దీంట్లో ఒక 2 రెబ్బలు తెల్లగడ్డ కూడా వేస్తూ ఉన్నాను. సో ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనకి స్టఫింగ్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. మనం చేసుకున్న ఈ ధనియాలు జీలకర్ర పౌడరు, అలాగే ఇందులో కొద్దిగా గరం మసాలా కూడా నేను యాడ్ చేస్తున్నాను. దీన్ని పెద్దగా వేయటం లేదు, సో లైట్గా దాన్ని యాడ్ చేస్తున్నాను. సో ఇవంతా బాగా వేగిపోయిన తర్వాత ఈ స్టఫింగ్ పక్కన పెట్టేసుకోవాలి. అండ్ ఇందాక చూపించినట్లుగా ఈ మైదా, అలాగే ఆయిల్ అంతా కూడా స్పూన్తో నీట్గా చక్కగా మిక్స్ చేసేసుకుంటూ దానిపైన మళ్ళీ కొద్దిగా మనము మైదాని చల్లుకోవాలి. మైదా పౌడర్ లాగానే చల్లుకోవాలి. వన్ బై వన్ దీన్ని ఒకదాని మీద ఒకటి ఇలా చపాతీలు పేర్చుకుంటూ దాంట్లో ఈ ఆయిల్ మిక్స్ చేసిన మైదాని అలాగే దాంతోపాటుగా ఈ పౌడర్ని కూడా వేసుకోవాలి. వేస్తూ ఇలా 3 are 4 స్టెప్స్గా, ఫస్ట్ అయితే నేను 4 స్టెప్స్గా ప్రిపేర్ చేస్తున్నాను. 4 స్టెప్స్గా ప్రిపేర్ చేసిన తర్వాత దీన్ని 4గా డివైడ్ చేసి కట్ చేసి అండ్ కట్ చేస్తున్నాను. దీని తర్వాత మనం లైట్గా దీన్ని ఇలా రుబ్బేసుకొని దీంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న ఈ యొక్క స్టఫింగ్ కూడా పెట్టడం కోసం ఇది ఒక లేయర్ని కొంచెం డివైడ్ చేస్తూ ఉన్నాను. సో ఈ లేయర్లోనే మనము ప్రిపేర్ చేసిన ఈ స్టఫింగ్ అంతా కూడా పెట్టేసి అండ్ ఫైనల్గా క్లోజ్ చేసేస్తాము. సో దాంతో ఇది అలాగే ఎగ్స్ కూడా రెండు మిక్స్ చేసి ఇలా పెట్టేసుకొని దీన్ని క్లోజింగ్లో పెడుతున్నాము. అండ్ అంతే, ఇక్కడితో ఇది కంప్లీట్ అయిపోయినట్టే. మిగతా టాస్క్ ఫ్రై చేయడం. సో ఇక్కడ మనం కొంచెం కేర్ఫుల్గా లేకపోతే ఇది మాడిపోవచ్చు అండ్ ఇక్కడ కూడా చేంజింగ్ వస్తుంది. సో కొంచెం కేర్ఫుల్గా దీన్ని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఫోల్డింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. కొన్ని 4 ఫోల్డింగ్స్లో, కొన్ని డబుల్ ఫోల్డింగ్లో వేసి ఇలా దీన్ని ఆయిల్లో లైట్గా డీప్ ఫ్రై చేసేసుకుంటాము. కొంచెం కాలిన తర్వాత దీన్ని ఇలా కొద్దిగా జాగ్రత్తగా తిప్పుకుంటే సరిపోతుంది. ఇందులో ఉన్న స్టఫింగ్ అంతా కూడా బయటకి రాకుండా జాగ్రత్తగా దీన్ని ఫ్రై చేసేసుకోవాలి. ఇవైతే చాలా చక్కగా కుదిరాయి. అలాగే చాలా చక్కగా కుదిరాయి. ఇంకా కొంచెం క్యాప్సికమ్ ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా స్పైసీగా ఉన్నాయి. Thank you for watching this video.